హాయ్ ఇన్వెస్టర్స్, మనం చూస్తున్నాం కదా ఇప్పుడు ఫార్చ్యూన్ డైమండ్ అనే అపార్ట్మెంట్. ఇది కంతేరులో మనకి నాగార్జున యూనివర్సిటీకి దగ్గరలో, హైవేకి చాలా దగ్గరగా ఉన్న హై పీస్ఫుల్ లొకేషన్లో ఉన్న ప్రాజెక్ట్ అండి. దీంట్లో ఏంటంటే ఇక్కడి నుంచి మనం నాలుగు వైపులా గుంటూరు, విజయవాడ, తెనాలి, అమరావతి ఎటు వెళ్ళాలన్నా కానీ మంచి కనెక్టివిటీతో, అట్లాగే చాలా చక్కగా మంచి ఎస్ఎఫ్టీలో వచ్చిన ప్రాజెక్టు, కన్స్ట్రక్షన్ కూడా చాలా వెల్ ఎస్టాబ్లిష్ అయి ఉన్న మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ జరిగి ఉంది. ఆల్రెడీ రెడీ టు మూవ్ కోసం ఉన్న అపార్ట్మెంట్లు అండి ఇవి మొత్తం కూడా. సెవెంటీ అపార్ట్మెంట్స్లో టోటల్గా ఫార్టీ ఫైవ్ అపార్ట్మెంట్స్ కంప్లీట్గా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇంకా మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అపార్ట్మెంట్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. వీటన్నిటికీ కూడా ఎస్బీఐ దగ్గర నుంచి అన్ని బ్యాంకుల నుంచి లోన్ అప్రూవల్ ఉంది. సో ఈ సెగ్మెంట్లో తీసుకుంటే మనకి పదకొండు వందల ఎస్ఎఫ్టీ ఉన్న అపార్ట్మెంట్ విజయవాడ కానీ గుంటూరు కానీ మంగళగిరి చుట్టుపక్కల చూస్తే forty five fifty lakhs budget పెట్టాల్సి వస్తుంది. కానీ ఇలాంటి చాలా చక్కగా పీస్ఫుల్ వాతావరణంలో ఉన్న అపార్ట్మెంట్ మనకి సుము ముప్పై ఒక్క లక్ష నుంచి వెస్ట్ ఫేస్ అయితే ముప్పై ఒక్క లక్షలకి, ఈస్ట్ ఫేస్ అయితే ముప్పై రెండు లక్షల్లోనే అందుబాటులో ఉంది. ఈ టైంలో ఎప్పుడైతే మనకి చక్కగా అమరావతి డెవలప్ అవుతున్న లొకేషన్లో అమరావతికి ఆనుకుని మంచి అడ్వాంటేజ్ ఉన్న లొకేషన్లో మనం కనుక ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసి తీసుకోగలిగితే రాబోయే రోజుల్లో టూ టు త్రీ ఇయర్స్లోనే ఈ అపార్ట్మెంట్ కాస్ట్ ఫిఫ్టీ ల్యాక్స్కి వెళ్ళే అవకాశం ఉంది. సో ఎవరైనా సరే తక్కువ బడ్జెట్లో తీసుకోవాలనుకున్న వాళ్ళు కానీ, లేదు త్రీ బిహెచ్కే ఒక అరవై డెబ్బై లక్షల్లో తీసుకోవాలనుకున్న వాళ్ళు రెండు అపార్ట్మెంట్లు కనుక ప్లాన్ చేసుకుంటే చాలా చక్కటి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఒకసారి మనం పైకి వెళ్ళి కూడా చూద్దాము. హాయ్ ఇన్వెస్టర్స్, మనం ఇందాక చెప్పుకున్నాం కదండి డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ చక్కగా పదకొండు వందల ఎస్ఎఫ్టీలో మనకి పదకొండు వందల ఎస్ఎఫ్టీలో ముప్పై ఒక్క లక్ష ముప్పై రెండు లక్షలకే అద్భుతమైన అపార్ట్మెంట్స్ చాలా అద్భుతంగా చాలా తక్కువ రేటులో మనకి మంచి కన్స్ట్రక్షన్, ఆల్రెడీ ఫాల్ సీలింగ్ కూడా చేస్తుంది చూడండి. అద్భుతంగా ఫాల్ సీలింగ్ కూడా చేసిస్తున్నారు అన్ని ఫ్లోర్స్కి కూడా. కస్టమర్ చేయించుకోవాల్సింది ఓన్లీ కబోర్డ్ వర్క్ మాత్రమే. టైల్స్ కానీ మొత్తం ఫ్లోరింగ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, హాల్ సీలింగ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. Two BHK double bedroom flat ఇది. ఇది చూసుకుంటే మనకి ఫస్ట్ ఇటువైపు కిచెన్ చూస్తున్నాం కదండి, హాల్ అయిపోయింది, కిచెన్ కూడా చక్కగా కంప్లీటింగ్ స్టేజ్లో ఉంది. అలాగే ఇక్కడ సెకండ్ హాల్ లాగా కానీ డైనింగ్ కానీ యూటిలైజ్ చేసుకోవచ్చు అండి. సో ఈ డైనింగ్ పక్కనే మనకి చక్కగా సఫిషియెంట్ గా వాష్ ఏరియా కూడా ఉంది. ఎక్కడా కూడా కామన్ వాల్స్ అనేవి లేకుండా డివైడ్ చేసి ఉంది. చూస్తున్నారు కదా. అలాగే డబుల్ బెడ్ ఈ రెండు కూడా ఇదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్, ఒకటి మాస్టర్ బెడ్రూమ్ అనుకుంటున్నాము. ఇది కూడా చక్కగా ఫాల్ సీలింగ్ అంతా కంప్లీట్ చేస్తుంది. చక్కగా ఫ్రెష్ ఎయిర్ వస్తుందండి మనకి. ఇక్కడ నుంచి ఎటు వెళ్ళినా కానీ అమరావతి, గుంటూరు, విజయవాడ, మంగళగిరి, తెనాలి ఇవన్నీ కూడా ఇది సెంటర్ పాయింట్ అని ఎందుకు అంటున్నామంటే ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాలన్నా గుంటూరు అయినా కానీ లేదు మరి అమరావతి, తెనాలి ఈ నాలుగు పాయింట్లు కూడా ఇంచుమించుగా సేమ్ డిస్టెన్స్ లో ఉంటాయి. మీరు చూసుకుంటే చక్కగా వెస్ట్రన్ టాయిలెట్ ఇవన్నీ కూడా ఫిట్టింగ్స్ అన్ని చేస్తున్నాయి. సెవెన్ ఫీట్ వరకు టైల్స్ వేస్తున్నాయి. ఈ రెండు బెడ్ చిల్డ్రన్ బెడ్రూమ్ అనుకోవచ్చు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ లో కూడా మనకి ఆల్రెడీ ఫాల్ సీలింగ్ అంతా చేస్తుంది. ఇటు పక్కన మనకి కానీ బాల్కనీగా కానీ ఉపయోగించుకోవడానికి మళ్ళీ ఇక్కడ చక్కటి ప్లేస్ వస్తుంది. ఆ బెడ్రూమ్ కి అటాచ్ టాయిలెట్ ఉంది. ఈ బెడ్రూమ్ మనకి బయట పక్క నుంచి ఉంది. సో చాలా చక్కటి స్పెసిఫికేషన్స్ తో మంచి కన్స్ట్రక్షన్ ఉందండి. అలాగే మనకి గ్రౌండ్ వాటర్ కూడా సఫిషియెంట్ గా ఉంది. మంచి వాటర్, డ్రింకింగ్ వాటర్. ఇక్కడ నుంచి అమరావతి ఎంతో దూరం కాదు, మన కనెక్టివిటీ చాలా చక్కగా ఉంది. వైపుల నుంచి నాలుగు వైపులా మంచి కనెక్టివిటీ ఉంది. ఎవరైనా సరే ఈ అపార్ట్మెంట్స్ లో ఫ్లాట్ తీసుకున్న వాళ్ళు రాబోయే రోజుల్లో వాళ్ళ flat two to three years లోనే డబుల్ అయిపోయే అవకాశం కూడా ఉంటుంది. పీస్ఫుల్ గా నివసించడానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఓకే, ధన్యవాదాలు.